అని చూడు ఆశ్రమానికి పూలు తెచ్చిచ్చాడే వాళ్ళగలేడు అవును వాడిని చూస్తే అనుమానంగా ఉంది రా చూద్దాం రాద్దాం ఆగబయ్య ఎక్కడికి వెళ్తున్నావు నేనే బంగళాకి పూల కుండీలు తీసుకెళ్తా ఏదో దాచుకుని వెళ్తున్నావేంటి లోపలేముంది తొందర పడకు లోన్ ఏముందో చూపిస్తాగా ఇదే సావిత్రి మనం ఉండబోయే కొత్త ఇల్లు ఎలా ఉంది బాగుందండి నమస్కారం అమ్మా నమస్కారం అయ్యా ఎవరయ్యా నువ్వు మేము రావడానికి ముందే ఇంట్లో చూస్తున్నావు పనివాణ్ణి అండి ఇంతకు ముందు ఇక్కడ ఉన్న వాళ్ళ దగ్గర పని చేశాను ఇప్పుడు మీరు వస్తున్నట్టు తెలిసింది మీ దగ్గర పని చేద్దామని ఇక్కడే ఉండిపోయా ఏమండి మనం ఈ ఊరు కొత్తగా ట్రాన్స్ఫర్ అయ్యాం ఊరు తెలిసిన వాడు మనకి తోడుగా ఉండడం మంచిదే కదా అలాగా హోమ్ మినిస్టర్ చెప్పేసిందిగా నువ్వు అపాయింటెడ్ భలే సంతోషంగా ఉంది ఇలా చూడవయ్యా మమ్మల్ని అడగకుండా ఎవరిని లోపలికి రానివ్వకూడదు ముఖ్యంగా పాపను జాగ్రత్తగా చూసుకోవాలి అర్థమైందా మీరేం దిగులు పడకండి పాపను జాగ్రత్తగా చూసుకుంటా ముందు నీ నవ్వా పాప తలుసుకుంటుంది వెళ్ళే కాలు లగేజ్ ఉంది తీసుకురా నువ్వు పెట్టెలు తేవడానికి ముందు నేను ఒకటి ప్రిన్స్ మీరు చెప్పినట్టుగానే ఆడి ఇంట్లో దూరా వెరీ గుడ్ తర్వాత నీ పని పాపను హతమార్చడమే నాశనం చేసిందే శక్తి ప్రిన్స్ మిమ్మల్ని మించిన శక్తి ఏదో దాన్ని నాశనం చేస్తుందేమో తర్వాత ఏం చేయాలో ఆ బిడ్డని ఎలా హతమార్చాలో నేను చెప్తాను అంతవరకు నువ్వు ఆ ఇంట్లోనే పనుడిగా ఉండు అలాగే ప్రిన్స్ ఏ పిశాచి నువ్వు చావక నన్ను చంపుకు తింటున్నావేంటి ఇక్కడ నోరు వచ్చింది ఏ పిల్లడేమా ఈ కాసేపట్లో ఏం మాయి చేసావే అమ్మో తలవాత బాగుండి తల మిగిలింది నాయనో ఏంట్రా అమ్మవారి శక్తులు చూసి భయపడ్డావా భయపడకు ఈ అసురేశ్వరుడు ఉన్నాడు ఇదిగో ఈ పువ్వులతో ఆ బిడ్డని హతమార్చు ইমান <laughs> అంతం చేసే శక్తి చివరకది అంతమైపోయింది ఏమిట్రా అంతమైన బిడ్డ ఏమైందని ఆశ్చర్యపోతున్నావా రూపం మార్చి వచ్చిన పోలేరమ్మని పాపగా వచ్చింది నేని ఇప్పుడు నీ ప్రాణాలు తీసేది పూజించే వాళ్ళని కాపాడే కాళిని నీ పోటీ దుర్మార్గుల్ని శిక్షించే పువ్వులతో ఒక పసిదాన్ని అంతం చేయబోయేవి నిన్ను ఈ పోలేరమ్మ ఊరికే వదిలిపెట్టదురా చచ్చాడు ఏదో శక్తి నాతో ఆడుకుంటోంది నా శక్తిని చూపించడానికి నేనే వెళ్తాను ఏ దోటి దారి కట్టు పెట్టావే. తీసాయి నా వల్ల కాదయ్యా ఏ శక్తి లేదా శక్తి ఉంది శివుడు ఉన్నాడు అది తెలుసుకునే శక్తి కొంతమంది మూర్ఖులకి లేదు ఏ బాబు నీకు బాల ఉంది కదా అది తీసి పక్కన పెట్టచ్చుగా నీకు బాగా పొగబెట్టిందే నా గురించి నీకు తెలియదు ఇప్పుడు చూడు దురు కళని ఎత్తడానికి నీకు బలం లేదు నీకెందుకురా ఇంత తల పోగరు ఆ బిడ్డను కాపాడడానికి పోలేరమ్మ వచ్చిందా అమ్మవారిని ఎదుర్కోవాలంటే అసురజ్వాలా శక్తి యాగం చెయ్యాలి నలభై పౌర్ణముల పూజ చేస్తాను నా శక్తి ఏమిటో నిరూపిస్తాను మరి టైట్ గా ఉందన్నారుగా ఇప్పుడే చూడండి సరిగ్గా జరిపిందా భలే పని ఉండవయా నువ్వు థ్యాంక్స్ సరే ఎంత ఇమ్మంట ఏదో మీరే చూసివ్వండి ఎంత కావాలో అడగవయా ఏంటండి మీరే చూసి ఎంత కొంత ఇవ్వండి ఎంత కావాలో కొట్టి అడగవయా అది పద్ధతి కాదండి తప్పండి నేను చెప్తున్నానయ్యా ఎంత కావాలో కొట్టి అడగవయా ఐదు రూపాయలు ఇవ్వండి మాట వరుసకంటే నిజంగానే కొడతాదండి కొట్టి సొంటలాగా ఉన్నావా నేను నేను సరే నేను ఒక ప్రశ్న అడుగుతాను తరి సమాధానం చెప్పు పళ్ళున్నాయి కరవలేదు పళ్ళు లేవు కరుస్తుంది అదేంటి ఇలా అడ్డదిడ్డమైన ప్రశ్నలు వేస్తాడో పళ్ళు లేకుండా ఎట్లా కరుస్తుందా ఏ ఎందుకు కరదు పళ్ళు లేగా ఉన్నాయి అది కరుస్తుందా కరవదు చెప్పు బా లేవు అది కరుస్తుంది కదా అవును అది విషయం నువ్వు అమాయికుల కనిపించిన మహా అసాధ్యుల్లో ఉన్నావా నేను ఇచ్చింది ఐదు రూపాయలు అందులో ఒక రూపాయి ఎంతో గంట తల్లికి వేస్తుంటాను అరే రేరే రేరే చాలా మంది కన్న తల్లినే పట్టించుకోవడం లేదు అంటే ఈ తల్లి కోసం డబ్బులు వేస్తున్నావా నువ్వు సల్లగా ఉండాలయ్యా తల్లి నీ దయవల్ల ఉండి చిల్లరతో నిండిపోయింది ఇప్పుడే నీకు సమర్పిస్తాను ఏంట్రా లోపలికి ఏంటి ఎప్పుడు చూసినా కోపం అని అరుస్తుంటారు బండి ఆ తల్లిదండ్రులు వచ్చానని చెప్పండి ఆవి రమ్మంటుంది అప్పుడు వెళ్తాను అమ్మవారు ఏ కాలంలో మాట్లాడిందిరా తెలివి తక్కువ ఏంటి సాయి ఈ డైలాగ్ మీరు చెప్తున్నారు ఆమె ఉంటే ఏ రోజో నన్ను డిస్మిస్ చేసి ఉండేది ముందు ఇక్కడి నుంచి వెళ్ళరా సామి నేను చిల్లర తీసుకొచ్చ నుండి పోయాలి ఊరినే తల్లి ఓ బిచ్చగా డబ్బులు ఇస్తే ఆ డబ్బులతో అమ్మవారికి నైవేద్యం పెట్టాలా ఏంటి అర్థం లేకపోతే మాడతారు తల్లి ఊరు కదా డబ్బు కావదు ఎక్కడికి వస్తుంది నాలుగే పని పడి చేస్తా ఆరి అమ్మవారికే పని లేదంటావా రాత్రి అంతా కాపలా కాస్తూ ఊరంతి కాపాడేదెవరా ఆ పోలేరమ్మ తేరా పోరా పో పోరా అంటే తల్లికి నగనేసారు అట్టాగే ఓ జత్ చెప్పులు తొడకూడదు చెప్పురా ఎందుకు తల్లి రాత్రి ఊరంతా తిరుగుతుంది కదా రాళ్ళు ముందు కూర్చుకోవు ఓ జత్ చెప్పులు తొడగారంటే ఆమె సుఖంగా నడుస్తుంది కదా శిలకి చెప్పులు తొగడం ఆ చెప్పులు కుట్టే బుద్ధి ఎక్కడ పోతుంది వేధవకి చెప్పొచ్చాడు వీళ్ళంతా నేను అనుకుంటున్నారు కానీ నేను దేవత అనుకుంటున్నాను నీకు ఒక చేత చెప్పులు నేను నేను కుట్టి తెస్తానమ్మా రోజులు నేనే కూర్చొని నా చేతులాగే కుట్టాను బాగున్నాయా ఇక మీద రాళ్ళ ముళ్ళు గుచ్చుకోవు వేసుకో తల్లి ఇది కూడా వేసుకో చెప్పలేదురా నువ్వు గుళ్ళోకి రావటమే తప్పు బయట వదలాల్సిన చెప్పులు అమ్మవారి కాళ్ళకి దొరికావే అది అంతకంటే తప్పు చెయ్యి కూడా పాపం చేశావు కదా అప్రాచ్యుడా అరే వదండి సామె ఆ రోజు పురాణం చెప్పేటప్పుడు ఏం చెప్పారు ఏం చెప్పాను భక్త కన్నప్ప శివుడికి తన రెండు కళ్ళు పెట్టాడని చెప్పారా అవును చెప్పాను అప్పుడు శివుడు కన్ను ఎక్కడుందో గుర్తు తెలియడం కోసం తన కాలు తీసి శివుడు మొక్క మీద పెట్టాడని చెప్పారు కదా అవును చెప్పాను మరి అతను చేస్తే పుణ్యం నేను చేస్తే పాప స్వామి తల్లి నీ కోసం ఆశగా సిప్పులు తెచ్చాను కానీ ఆడ చేత కొట్టించావే ఇక మీదటి నేను నీ కోసం రాను నువ్వే నా కోసం వస్తేరా లేదా నీ చేస్తు